రాష్ట్రంలో ప్రతిపక్షాలకు ప్రజల సమస్యలు పట్టవన్నారు పీసీసీ ప్రధాన కార్యదర్శి Addanki Dayakar. విపక్షాల దయను నీతిని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఆల్ పార్టీ మీటింగ్కి రాకుండా రాష్ట్ర సంక్షేమం, అభివృద్ధిపై ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారని విమర్శించారు. రెండు పార్టీలకు తెలంగాణ పట్ల చిత్తశుద్ధి లేదన్నారు. మోదీ డైరెక్షన్లోనే కేసీఆర్ ఉన్నారని మండిపడ్డారు Addanki Dayakar.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలకు ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్న తీరుకు మీకు ప్రత్యక్ష ఉదాహరణ దొరుకుతుందనే విషయాన్ని గమనించండి. ప్రజా సమస్యల మీద అఖిలపక్షాలు బెటరు, అఖిలపక్షం అంటే ప్రభుత్వానికి పట్టి ఉండదని చెప్పి పదే పదే అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ అంటుంటారు. కానీ ఈరోజు ఎంపీల మీటింగ్ అనేది ఒక రకంగా అఖిలపక్ష సమావేశం లాంటిది. పార్టీ సంబంధించిన వివిధ నియోజకవర్గాల ఎంపీలు పాల్గొని నియోజకవర్గాల అభివృద్ధి, ఎందుకంటే ఎంపీల నియోజకవర్గాల క్రిందనే ఎమ్మెల్యేస్ కూడా ఉంటాయి కాబట్టి వాటి యొక్క సమీక్ష చేసుకుందాం.